Welcome to Varalakshmi sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా popcorn sarees అండి. మంచి కలెక్షన్లో చూపిస్తున్నాను. వీడియోని ఎవ్వరూ కూడా మిస్ కావద్దండి. ఒక్కొక్క శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కలర్స్ అయితే మంచి కలెక్షన్లో వచ్చేసినాయండి. అన్ని ఫ్రూటీ మ్యాచింగ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా జెరీ వీవింగ్స్ వస్తాయి. ఇప్పుడు కలర్స్ కాంబినేషన్ చూసేద్దామండి. ఈ కలర్ వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. క్రషింగ్ క్లాత్లో వస్తుందండి. పాప్కార్న్లో క్రషింగ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి sarees వచ్చేసి ఇవి. ఇది వచ్చి గ్రే కలర్ కాంబినేషన్లో వస్తుందండి శారీ. ఈ శారీ వచ్చి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ వచ్చి పర్పుల్ కలర్ అండి. సారీ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ వచ్చి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. sarees అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఎల్లో కలర్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. బ్లౌజు పళ్ళు కూడా చూపిస్తాను. ఇప్పుడు శారీ మొత్తం కూడా జెరీ వీవింగ్స్ అని ఇట్లా వస్తాయండి. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి జెరీ వీవింగ్స్ అనేది ఫుల్గా ఉంటుందండి. popcorn sarees అంటారండి ఇవి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న sarees అండి ఇవి. ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే పడుతుందండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీ షిఫ్టింగ్ చేయబడుతుంది. ఈ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కలర్ అయితే చాలా బాగుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా చూస్తారు కదండి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్ అవైలబిలిటీ చెక్ చేసి మేము పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందండి. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.